అందరికీ నమస్కారం. తర్వాత మనం ఇప్పుడు వేముల మండలంలోని యురేనియం దాంట్లో యూసీఎల్ దగ్గరికి ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రజలంతా కూడా వాళ్ళ సమస్యలు చెప్పి మీరు ఒకసారి విజిట్ చేయండి. ఆ టైల్ బాండ్ దగ్గర మాకు పూర్తి స్థాయిలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. వాస్తవ పరిస్థితులు తెలుసుకోవాలంటే మీరు వచ్చి ఒకసారి విజిట్ చేస్తే బాగుంటుందని చెప్పడంతో మేము ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం ప్రధానంగా కూడా గమనించిన విషయం ఏంటంటే, ఫస్ట్ టైల్ బాండ్ అనేది ఇక్కడ ఉండే వేస్ట్ అంతా తీసుకొని వచ్చి ఇక్కడ డంప్ చేసే విధానంలో దీన్ని రూపొందించడం జరిగింది. అప్పట్లో మళ్ళీ అవగాహన లేకనా లేక డబ్బులు ఖర్చు అవుతుందనో ఇంకోటో, అంటే కింద ఏదైనా కానీ క్లే ఫార్మ్ అంటే వన్ టైప్ ఆఫ్ కాంక్రీట్ వేసి అది ఇక్కడ నిర్మించాల్సిన పరిస్థితి. దేనికి వాళ్ళు అప్పట్లో ఆ పని జరగలేదు. అంటే కింద కాంక్రీట్ కానీ బెడ్ కాంక్రీట్ మాదిరి వేయలేదు, క్లేతో ఫార్మేషన్ చేయాలి. అది చేయకపోవడం వల్ల ఇక్కడ డంప్ చేసిన వేస్ట్ అంతా కూడా భూమిలోకి ఇంకిపోయి అదంతా కూడా ఇతర రూపాల్లో ఆ తర్వాత వాటర్లో కలుషితమై అది అరటి వేసినా పంట రావడం లేదు. ఇంకా ఏదన్నా కానీ అంటే స్త్రీలు, గర్భిణీ స్త్రీలు తర్వాత నెల రెండు నెలలు ఉన్నా కూడా వాళ్ళకి అబార్షన్లు అయ్యే పరిస్థితులు ఇవన్నీ తలెత్తినాయి. అలాగే అది నిర్మించేటప్పుడు కూడా స్లోపుగా ఏటవాలుగా నిర్మించేటప్పుడు దానికి లోపలికి ఇంకకుండా ఒక పేపర్ కూడా, ప్లాస్టిక్ పేపర్ కూడా వేయాల్సిన పరిస్థితి. ఆ ప్రికాషన్ కూడా వాళ్ళు తీసుకోకుండా అదంతా చేసినారు. ఇప్పుడు కట్టే వాటికేమో అరకొరగా వేస్తూ ఉన్నారు. సరే, అప్పుడు జరిగింది ఏదో జరిగిపోయింది. అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉన్న రాజశేఖర రెడ్డి గారి మీద గౌరవం కావచ్చు, భయం కావచ్చు. జనరల్గా అయితే ఈ చుట్టుపక్కల యురేనియం ప్రాంత ప్రజలు కూడా దేశానికి ఎంతో సేవ త్యాగం చేసిన వాళ్ళతో సమానం. ఎందుకంటే అనేక రకమైనటువంటి ఆరోగ్యపరమైనటి ఇంకా చాలా రకాల సమస్యలు అన్నీ ఉన్నా కూడా వీళ్ళు దేశం కోసం సాక్రిఫైస్ చేసి తమ భూములను ఇచ్చి ఊర్లను కూడా కోల్పోయే పరిస్థితి. ఇప్పుడు ప్రధానంగా ఇక్కడ ఉన్న సమస్య ఏంటంటే ఎప్పటికప్పుడు టైల్ బాండ్ను 3 అడుగులు, 5 అడుగులు, 10 అడుగులు పెంచుకుంటూ పోతూ ఉన్నారు. ఆ టైల్ బాండ్ సామర్థ్యం పెంచే కొద్దీ తర్వాత దీనివల్ల ఎఫెక్ట్ అయ్యే గ్రామాలు, తర్వాత దీనివల్ల ఎఫెక్ట్ అయ్యే ఊర్లకు కూడా ఇంకా ఇబ్బందికరమైన పరిస్థితులు తయారవుతున్నాయి. ఇప్పుడు ఉదాహరణకు ఇప్పుడు టైల్ బాండ్ అంతా కంప్లీట్ అయ్యే పరిస్థితి ఉంది. ఇది ఇప్పుడు ఇలాగే మనం కనుక హైట్ పెంచకుండా పోతే పొరపాటున ఏదైనా వర్షాలు, వరద, పెద్ద వర్షం వచ్చినప్పుడు టైల్ బాండ్ కనుక పూర్తి స్థాయిలో నిండితే అదంతా పొర్లి గ్రామాల వైపు, తోటల వైపు వస్తే అప్పుడు పెద్ద అనర్థం జరుగుతుందని కలెక్టర్ గారికి కానీ పై అధికారులకు చెప్పి వాళ్ళు మళ్ళీ టైల్ బాండ్ను తర్వాత ఎత్తు పెంచుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిజంగా ఉపద్రవము అలాంటి పరిస్థితి వస్తే అది చాలా ఇబ్బందికరమైన పరిస్థితే. కానీ ఇలా 5 ఏళ్ళకు ఒకసారి చెప్తూ 3 మీటర్లు 10 మీటర్లు లాస్ట్ 21లో అయితే ఇక్కడ వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉందని ఇక్కడ ప్రజలను కూడా ఎవరికి రానికుండా చేసి 12 మీటర్ల హైట్ కూడా పెంచడం జరిగింది. ఇక్కడున్న ప్రజల రిక్వెస్ట్ అంతా ఏంటంటే మీరు హైట్ పెంచుకోండి, ఏమన్నా చేసుకోండి, హైట్ పెంచే కొద్దీ మా గ్రామాలకు ఎక్కువ ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అంతా కొట్టాలపల్లె గ్రామం కానీ, మబ్బుచింతలపల్లెలో కొంత పార్ట్ కానీ, తుమ్మలపల్లె కానీ ఈ గ్రామాల్లో ఉండే భూములన్నింటినీ కూడా మీరు అంతకుముందు గతంలో ఏ రకంగా రీహాబిటేషన్ ప్రకారం తీసుకున్నారో అలాగా మా భూములన్నీ కూడా ప్రజెంట్ మార్కెట్ రేటు ప్రకారం తీసుకోవాలి. అప్పుడు ఏదైతే ల్యాండ్ ప్రాతిపదికన ఉద్యోగాలు ఇచ్చారో ఆ ప్రాతిపదికన అందరికీ మాకు ఉద్యోగాలు ఇప్పించాలి. తర్వాత ఊరే ఇంకా ఆ ఊర్లో నివసించే పరిస్థితులే లేవు కాబట్టి ఒక మంచి సైట్లు చూపించి ఆర్&ఆర్ ప్యాకేజ్తో మాకు గ్రామాన్ని వేరే చోట పునర్నిర్మించుకునేదానికి మాకు అవకాశం కల్పించాలి. ఈ మూడు ప్రధానంగా వాళ్ళు చేసే డిమాండ్లు. ఈ మూడు గన చేయకుండా వాళ్ళు తాత్కాలికంగా ఇప్పుడు ఉండే హైట్ పెంచుకుంటా పెంచుకుంటా పోతే ఇప్పుడు పని జరిగేదానికని హైట్ పెంచుతారు. తర్వాత మళ్ళీ 4-5 ఏళ్ళు టైల్ బండ్ వైపు పట్టించుకోరు. మళ్ళీ 4-5 ఏళ్ళ రోజు మళ్ళీ ఇదే సమస్య చెప్తారు, ఏది వరద వచ్చి ఇబ్బంది అవుతుంది, అర్జెంటుగా కట్టాలని. కాబట్టి ఈ గ్రామాల తరపున అందరితో మాట్లాడిన తర్వాత మా శ్రీనాథ్ రెడ్డి కానీ మా పార్థన్న అందరం మాట్లాడి ఏదైనా కానీ మొత్తం భూములన్నీ వీళ్ళ పోయినది పెద్దగా లేదు, అంతా 300 నుంచి 350 ఎకరాలు ఉంది. ఆ భూములన్నీ తీసుకొని వీళ్లకు ఉద్యోగ భద్రత కల్పించి ఆర్&ఆర్లో చేసినంత వరకు 1 మీటర్ ఎత్తు పెంచేదానికి కూడా మేము ఇక్కడ ఒప్పుకోము. మీరు ఖచ్చితంగా అవన్నీ రీహాబిటేషన్లో తీసుకున్న తర్వాతనే ఇక్కడ వాళ్ళు ఏదైనా ఎత్తు పెంచుకొని ఇబ్బంది రాకుండా చూసుకోండి అని అందరి తరపున మాట్లాడి చెప్పాల్సిన పరిస్థితి. ఇంకోటి ప్రధాన సమస్య ఏంటంటే ఆల్రెడీ ల్యాండ్ తీసుకున్నారు, డబ్బులు కూడా కట్టినారు. అలాంటి వాళ్ళకు ఇంకా ఇప్పటికీ వాళ్ళు ఆ ల్యాండ్లో బోర్డు పెట్టుకున్నారు, కానీ ల్యాండ్ తీసుకునే దానికి జాబ్స్ ఇవ్వడంలే. ఇది ఒక పరిస్థితి అయితే, రెండో పరిస్థితి ల్యాండ్ మాదే అని చెప్పేసి యురేనియం వాళ్ళు బోర్డు పెట్టినారు, ఇంతవరకు దానికి డబ్బులు కూడా ఇవ్వడంలే.
650 ఎకరాలు.
అదే అట్లాంటిది 650 ఎకరాలు ఉందంట. వాటికి డబ్బులు చెల్లించాలా, డబ్బులు చెల్లించి ఆ ప్రాతిపదికన అందరికీ ఉద్యోగాలు ఇవ్వాలి. తర్వాత ఏదైతే డబ్బులు ఆల్రెడీ పే చేసిన వాటికి ఆ ఫ్యామిలీ మెంబర్స్ కూడా తప్పకుండా ఉద్యోగ అవకాశం, అంటే వాళ్ళ రైట్ అది. ఇప్పుడు ఎంతో త్యాగం చేసి ఇక్కడ ఎన్ని ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు, ఇంకా అనేకమైనటువంటి పశు సంపద పోతుంది, అరటి వేస్తే నీకు పంట నష్టాలు, ఇన్ని ఇబ్బందులను ఎదుర్కొని వాళ్ళ దేశం కోసం ఇంత త్యాగం చేస్తే వాళ్ళ పరిస్థితులు మనము గమనించకుండా మీ ఇష్టం వచ్చినట్లు మీరే బోర్డు పెడతారు, డబ్బులు ఇరు, డబ్బులు ఇచ్చారు, ఉద్యోగం మీరు. ఈ పద్ధతి కరెక్ట్గా లేదు. ఖచ్చితంగా మేము దీని వరకు మొత్తం పులివెందుల నియోజకవర్గం అంతా కూడా ఈ యురేనియం బాధిత గ్రామాల వైపు ఉండి మేము తప్పకుండా వాళ్ళ న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తాం. మా ప్రధాన సమస్యలు ఇవి.
దయచేసి వీటిని పరిష్కరించిన తర్వాతనే తర్వాత ఈ టైల్ బెండ్ ఎత్తు పెంచడము, ఈ కార్యక్రమాలు చేపట్టవలసిందిగా ఒక రకంగా వాళ్ళని అభ్యర్థిస్తాను, ఒక రకంగా హెచ్చరిస్తాను.